Friends, welcome back to our channel. Ration card దేశంలోని ప్రతి గృహానికి అత్యంత అవసరమైన పత్రాలలో ఒకటిగా మారింది. ఇది పేదలు, మధ్యతరగతి, అతి పేద కుటుంబాలకు ప్రభుత్వ ఆధారిత ఆహార సరఫరాను అందించడంలో కీలక పాత్ర వహిస్తాయి. ఇటీవల కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ కార్డు విధానంలో కొన్ని ముఖ్యమైన కొత్త నిబంధనలు ప్రవేశపెట్టాయి. ఈ నిబంధనలు రేషన్ కార్డు పొందడం, వినియోగించడం, పునరుద్ధరించడంలో సులభత మరియు పారదర్శకతను పెంచే దిశగా రూపొందించబడ్డాయి. కొత్త నిబంధనల ప్రకారం రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునే ప్రతి వ్యక్తి తన ఆధార్ సంఖ్యను రేషన్ కార్డు వివరాలతో అనుసంధానం చేసుకోవాలి. ఇది కేవలం రేషన్ డీలర్ల వద్ద సరఫరా పొందే వ్యక్తుల గుర్తింపును సులభతరం చేస్తుంది కాకుండా మోసాలు, ద్విగుణిత రేషన్ లభ్యత వంటి సమస్యలను నివారించడంలో కూడా సహాయపడుతుంది. అలాగే రేషన్ కార్డుల వివరాలను ఆన్లైన్లో కూడా పరిశీలించడం, దరఖాస్తు చేయడం, మార్పులు చేయడం సులభతరమయ్యాయి. దరఖాస్తు చేసుకునే వారు ఇప్పటికే ఉన్న పత్రాలను, కుటుంబ సభ్యుల వివరాలను, ఆదాయ వివరాలను సమగ్రంగా సమర్పించాలి. కుటుంబ సభ్యుల సంఖ్య, వారి వయస్సు, ఉద్యోగ స్థాయి వంటి వివరాలు సరిగ్గా నమోదు చేయడం ద్వారా రేషన్ సరఫరా సామర్థ్యం పెరుగుతుంది. కొత్త నిబంధనలు రేషన్ డీలర్లు, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య డేటా సమన్వయం ద్వారా సరఫరా ప్రక్రియను మరింత పారదర్శకంగా మారుస్తాయి. రేషన్ కార్డు పునరుద్ధరణ కూడా సులభతరం చేయబడింది. పాత రేషన్ కార్డుల పునరుద్ధరణ సమయంలో ఆధార్ అనుసంధానం, కొత్త కుటుంబ సభ్యుల చేర్చడం లేదా ఏవైనా మార్పులు చేయడం ఇప్పుడు ఆన్లైన్ ద్వారా సులభంగా చేయొచ్చు. ఇది రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి కుటుంబానికి సమయాన్ని మరియు శ్రమను ఆదా చేస్తోంది. రేషన్ కార్డు పొందిన కుటుంబాల కోసం నిర్దిష్ట క్వాంటిటీలో ధాన్యం, చిప్పర్లు, చక్కెర, నూనె వంటి అతి అవసరమైన వస్తువులు సరఫరా చేయబడతాయి. పూర్వపు విధానంతో పోలిస్తే కొత్త విధానాలు రేషన్ సరఫరా సమయాన్ని, క్వాలిటీని, సరళతను మరింత మెరుగుపరుస్తాయి. రేషన్ కార్డు కొత్త నిబంధనలు భారతదేశంలో ప్రభుత్వ సరఫరా వ్యవస్థను సుస్థిరం చేయడం, పేద వర్గాల ఆహార భద్రతను పెంచడం, మోసాలను తగ్గించడం అనే లక్ష్యాలను సాధించడానికి రూపకల్పన చేపట్టాయి. ఈ విధానాలు ప్రతి కుటుంబానికి సమాన అవకాశాలు, సమగ్రత, ఆహార సరఫరా న్యాయాన్ని అందిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.